తమిళనాడులో సంచలనం సృష్టించిన రెండు వేల పంతొమ్మిది నాటి పొల్లాచ్చి లైంగిక వేధింపుల కేసులో మహిళా కోర్టు కీలక తీర్పు వెలువరించింది. తొమ్మిది మంది నిందితులకు జీవిత ఖైదుతో సహా లక్షా యాభై వేల రూపాయల జరిమానాను విధించింది. ఈ కేసులో ఎనిమిది మంది బాధితులకు ఎనభై ఐదు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశించింది. రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలో ఓ కళాశాల విద్యార్థిని సహా పలువురి మహిళలను దోషులు లైంగికంగా వేధించి మొబైల్లో వీడియోలు చిత్రీకరించారు. ఆ వీడియోలను ఉపయోగించి డబ్బుల కోసం బాధితులను బ్లాక్మెయిల్ చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో తమిళనాడు వ్యాప్తంగా ఇది పెద్ద సంచలనం సృష్టించింది. రాజకీయంగానూ తీవ్ర దుమారం రేపింది. తొలుత ఈ కేసును దర్యాప్తు చేసిన పొల్లాచి పోలీసులు తొమ్మిది మందిని అరెస్టు చేశారు. ఆ తర్వాత ఈ కేసును తమిళనాడు సిబిఐ సిఐడి పోలీసులకి బదిలీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ కేసు విచారణను సిబిఐకి అప్పగించారు. కేసు దర్యాప్తు సమయంలో సిబిఐ బాధితుల తరపున రెండు వందలకు పైగా పత్రాలను, నాలుగు వందల ఎలక్ట్రానిక్ పరికరాలను ఆధారాలుగా చూపించింది. సుదీర్ఘ విచారణ తర్వాత మహిళా కోర్టు నిందితులకు జీవిత ఖైదు విధించింది.